సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
బిత్తిరి సత్య అలియాస్ రవి క్షమాపణలు చెప్పారు. ఈ మేరకు సోషల్ మీడియాలో ఓ వీడియోను విడుదల చేశారు. ఇటీవల బిత్తిరి సత్య అలియాస్ రవి భగవద్గీతను బిల్లుగీత అని సంబోధిస్తున్న ఓ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. హిందువులు అత్యంత పవిత్రంగా భావించే భగవద్గీతను కించపరిచారని, హిందువుల మనోభావాలను దెబ్బతీశారని రాష్ట్రీయ వానరసేన సభ్యులు సీసీఎస్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో అతనిపై కేసు కూడా నమోదైంది. భగవద్గీతను అనుకరిస్తూ వ్యంగ్యంగా బిత్తిరి సత్తి ఓ వీడియో చేశారు. అందులో భగవద్గీతను బిల్లుగీత అంటూ చేసిన పాత వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీనిపై నెటిజన్లు మండిపడ్డారు. మరోవైపు హిందూ సంఘాలు సైతం బిత్తిరి సత్తిపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశాయి. వీడియో హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా ఉందంటూ సర్వత్రా ఆగ్రహం వ్యక్తం చేశారు. వీడియోను తొలగించి హిందువులకు క్షమాపణలు చెప్పాలని పలు హిందూ సంఘాలు డిమాండ్ కూడా చేశాయి. తాజా పరిణామంపై బిత్తిరి సత్తి స్పందించారు. ఓ వీడియోను కొందరు వైరల్ చేస్తున్నారు, అందులో వాస్తవం లేదు, అందులో చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ ఉంది. భగవద్గీతను నేను ఆరాధిస్తా, వీడియోలో ఏమైనా కించపరిచినట్లు అనిపిస్తే తప్పకుండా క్షమించాలని కోరుతున్నా అంటూ వీడియోను రిలీజ్ చేశారు ఆయన.
అందరికీ నమస్తే, నేను రవికుమార్ కావలి, మీ బిత్తిరి సత్తి. అయితే ఈ మధ్యన ఒక వీడియో వైరల్ చేస్తున్నారు. సో అందులో వాస్తవం ఏమీ లేదు. నేను ఎప్పటిలాగానే కామెడీ వీడియోస్ చేస్తూ చిన్న చిన్న క్లిప్స్ రీల్స్ లాగా షార్ట్స్ లాగా పెడుతుంటా. అందులో చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ అయింది. సో భగవద్గీత అంటే నేను ఆరాధిస్తా, పారాయణం చేయటానికి ప్రయత్నిస్తుంటా, ప్రచారం చేస్తుంటా. నా నా అభిమానులు, శ్రేయోభిలాషులు, నన్ను ప్రేమించేటోళ్ళు, నా బంధుమిత్రులు నిజంగా అది కించపరిచినట్టు అనిపిస్తే తప్పకుండా క్షమించమని అడుగుతున్నా.